ఇక బులియన్ మార్కెట్ లో పసిడి ధర పరుగులు పెడుతూనే ఉంది. గత కొంతకాలం నుంచి బంగారం, వెండి ధరలు నాన్ స్టాప్ గా పెరుగుతూనే ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధరలు రికార్డు స్థాయిలో 1,00,000 మార్క్ దాటి దూసుకెళ్తుంది. అయితే అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల ప్రకారం గోల్డ్, సిల్వర్ ధరల్లో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. ఒక్కసారి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ వస్తుంటాయి. అయితే తాజాగా బంగారం, వెండి ధరలు అమాంతం పెరిగాయి. ఇటు అక్షయ తృతీయ కూడా ఉండడంతో మరింత పుంజుకుంది బంగారం. రిటైల్ మార్కెట్ లో తొలిసారి పసిడి ధర 1,00,000 దాటింది. 24 క్యారెట్లు 10 గ్రాముల బంగారం ధర 1,02,000కు పైగా పెరిగింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామలక్ష్మి లైవ్ లో అందిస్తారు. రామలక్ష్మి, మొత్తానికైతే బంగారం ధర 1,02,000కు పైగా పెరిగింది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం చూసుకుంటే కనుక బంగారం ధరలు అయితే కొండెక్కుతున్నాయి. ఈ రోజు మన హైదరాబాద్ లో చూసుకుంటే బంగారం ధర 10 గ్రాముల ధర 1,00,000 అయితే దాటిపోయినట్లుగా ఇప్పుడు కనిపిస్తుంది. 1,02,000కైతే ఇప్పుడు అక్షరాల కనిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తుంది. ఇటు 22 క్యారెట్లు కూడా ఇక్కడ 92,000 93,000 వరకు కూడా చేరుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే గత 2-3 నెలల నుంచి కూడా బంగారం ధరలు ఇంతగా పెరుగుతూ రావడానికి చాలా కారణాలు అయితే కనుక ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కనుక ఆర్థిక విషయాల్లో అనిశ్చితి ఏర్పడడం వల్ల ఇటు మనం చూసుకుంటే ప్రస్తుతం అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఎట్లా అయితే మిగిలిన దేశాలపైన ఇక్కడ సుంకాలు 10% పెంచారో అప్పటి నుంచి కూడా బంగారం ధరలు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ఇటు ముఖ్యంగా చూసుకుంటే కనుక అనేక కారణాల్లో ఇదొక కారణం చూసుకుంటే, మరొకటి ఇటు పెళ్లిళ్ళ సీజన్ కూడా కావడంతో, ఫంక్షన్ల సీజన్ కావడంతో బంగారం ధరలు అనేవి ఇంతలా పెరుగుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం అయితే కనుక ఇటు హైదరాబాద్ నగరంతో పాటు మిగిలిన ఇటు ఢిల్లీ, ముంబై, బెంగళూరు అన్ని ప్రాంతాల్లో కూడా బంగారం ధరలు దగ్గర దగ్గర లక్ష వరకు అయితే చేరుకుంది. ఇప్పుడు నిన్నటి వరకు మనం చూసుకుంటే అంటే నిన్నటికి ఈ రోజుకి 3000 రూపాయల తేడాతో అయితే కనిపిస్తూ ఉంది. ఒక్క రోజులోనే ఇంత తేడా రావడం ఇదే మొదటిసారిగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇంత మొత్తంలో బంగారం ధరలు అనేవి ఇప్పటి వరకు ఎప్పుడూ పెరగడం చూడలేదు. అదే ఈ పరిస్థితుల్లో ఎక్కువగా లక్ష దాటి ఇప్పుడు నిన్న 99 వరకు ఉన్నది. నిన్న నైట్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఈ మధ్యలోనే అంటే విత్ ఇన్ సెకండ్స్ మినిట్స్ టైంలోనే ఈ బంగారం ధరలు అనేవి ఇంతలా పెరిగిపోతూ వస్తున్న సమయంలో వినియోగదారులందరూ కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఇటు ప్రపంచ మార్కెట్లో ఈ యొక్క బంగారం ధరలు అనేవి ఇంతగా పెరగడంతో కొంతమంది బాధపడినప్పటికీ కూడా మరికొంతమందికి అంటే ఎవరైతే ఈ బంగారం ధరల పైన ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇదొక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఈ బంగారం ధరల పైన ఇప్పటి వరకు ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో అలాగే కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇదొక శుభవార్తగానే చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా మరిన్ని పెట్టుబడులు ఇది బంగారం పైన పెట్టడానికి వాళ్ళు ముందుకు కూడా వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ బంగారం ధరలు ఇప్పుడే కాకుండా రానున్న రోజులు మరిన్ని రోజుల్లో కూడా ఈ బంగారం ధరలు అనేవి ఇదే రీతిలో పెరుగుతూ పోవచ్చనే ఒక అవకాశాలు ఉన్నట్లుగా ఇటు ఆర్థిక నిపుణులు కూడా చెప్పడంతో పెట్టుబడిదారులు అయితే కనుక ముందుకు వస్తూనే కనిపిస్తున్నారు. అలాగే ఇక మరొక వైపు చూసుకుంటే కనుక ఈ బంగారాలు ఎక్కువగా ధరించే మన సౌత్ ఇండియన్స్ లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఇండియాలో కూడా చాలా మంది బంగారాన్ని చాలా ముఖ్యంగా ఫంక్షన్లు, పెళ్లిలో అయితే కనుక ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. తప్పకుండా అవి వేసుకోవాలనే ఒక ఆశతో అయితే ఉంటారు. అది ఇప్పుడు పెళ్లి సీజన్, ఫంక్షన్ సీజన్ కావడం మూలాన ఇంత రేట్లు పెరిగినా కానీ వినియోగదారులు అయితే కొనుగోలు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలోనే ఈ బంగారం ధరలు అనేవి ఇంతలా పెరుగుతుండటంతో వాళ్ళు ఎంత ముందుకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ యొక్క భావోద్వేగాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే బంగారం ధరలు ఇంతలా పెరిగిపోతే మేము బంగారం ఎలా కొనాలనే ఒక ఆలోచన కూడా వాళ్ళలో రేకెత్తుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరొక వైపు అయితే కనుక బంగారం షాపులన్నీ కూడా ఈ మధ్య కాలంలో కొంచెం ఖాళీ ఖాళీగానే కనిపిస్తున్నాయి. వినియోగదారుల యొక్క తాకిడి అనేది చాలా తగ్గిపోయిందనే కనిపిస్తుందని చెప్పేసి ఇటు ఈ బంగారం షాపుల యొక్క యాజమాన్యం కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే రానున్న రోజుల్లో ఇదే రీతిలో బంగారం రేట్లు కనుక పెరిగితే వినియోగదారులు తాకిడి ఇంకా తగ్గిపోయే అవకాశం ఉన్నట్లుగా వాళ్ళు భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇంతలా పెరుగుతుండడంతో మన ఇండియన్స్ గోల్డ్ ఇంత అంటే గోల్డ్ కొనాలనే ఆశ ఉన్నప్పటికీ రేట్స్ ఇంతలా ఉండడంతో కొనలేకపోతున్నారనే ఒక ఆలోచన ఉండడంతో ఇటు ఎవరైతే యాజమాన్యం ఉన్నారో గోల్డ్ షాప్ వాళ్ళందరూ కూడా మన ఇండియాలో కూడా అంటే తక్కువ క్యారెట్ల బంగారం అందుబాటులోకి వస్తే మంచిది అన్నట్లు కూడా వాళ్ళు భావిస్తున్నారు. ఎంతో కొంత బంగారాన్ని అమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఇండియాలో కూడా 18, 14, 12 గ్రామ్స్ అంటే 12 క్యారెట్ గ్రామ్స్ యొక్క ఈ బంగారం అనేది మనకి అందుబాటులో వస్తే బాగుంటుందని అయితే చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మరొక వైపు ఇటు అక్షయ తృతీయ కాలంలో కూడా ఒకవేళ బంగారం ధరలు తగ్గితే తగ్గొచ్చు అనే ఒక ఆలోచన కూడా వస్తుంది. అయితే ఇది క్లారిటీగా ఏది చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్కసారి తగ్గొచ్చు. అలాగే ఇటు ఏదైతే ఇక్కడ అంతర్జాతీయంగా ఆర్థిక అనిశ్చితి ఏర్పడిందో, ఒకవేళ ఈ అనిశ్చితి కనుక ఇలాగే కొనసాగితే ఈ ట్రంప్ ఏదైతే ఇటు చైనా పైన కావచ్చు, అలాగే మిగిలిన దేశాలపైన విధించిన ట్యాక్సెస్ ని దృష్టిలో పెట్టుకుంటే కనుక ఇటు అక్షయ తృతీయ టైంలో అంటే ప్రైజెస్ తగ్గుతాయా పెరుగుతాయా అనే విషయాలపైన క్లారిటీ అయితే ఇంకా ఇవ్వలేమన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
Right
మొత్తానికి చూసుకున్నట్టే కనుక ఇప్పుడు ఒక ఇండియాలోనే కాదు, ఓవరాల్ అన్ని దేశాలపైన కూడా ఈ యొక్క బంగారం రేట్లు పెరుగుదల అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. ఇది మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్లుగా అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ లో 1,02,000కి చేరువలో ఉన్నప్పటికీ అది కాస్త మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే మనకి కనిపిస్తుంది.
right Ramalakshmi, thank you for the live updates.